Mega parent teacher meeting three point ఓలో భాగంగా deputy CM Pawan Kalyan తమ పాఠశాలకు విచ్చేయడం వాళ్ళ జిల్లా చిలకలూరుపేట శ్రీ శారదా జడ్పీ ఉన్నత పాఠశాల విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా ఆయన పక్కనే కూర్చున్న అవకాశం దక్కడం పట్ల విద్యార్థి గురుస్వామి సంబరపడుతున్నాడు. తమ స్కూల్కి కావాల్సిన వసతుల్ని deputy CM Pawan Kalyan దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన సానుకూలంగా స్పందించారని విద్యార్థి చెబుతున్నాడు. తనకు మార్కులు ఎలా వస్తున్నాయని Pawan Kalyan ఆరా తీశారని విద్యార్థి చెబుతున్నాడు. అలాగే డిప్యూటీ సీఎంతో కలిసి వేదికను పంచుకోవడం పట్ల మరో విద్యార్థిని కూడా హర్షం వ్యక్తం చేస్తుంది. Pawan Kalyan ఎదుట భావంతో సహపద్యాన్ని వివరించే అవకాశాన్ని ఎనిమిదో తరగతి విద్యార్థిని దక్కించుకుంది. ఇటువంటి అవకాశం తనకు లభిస్తుందని ఎప్పుడూ అనుకోలేదని పవన్ సమక్షంలో పద్యం చెప్పటం పట్ల తన తల్లిదండ్రులు, బంధువులు హర్షం వ్యక్తం చేస్తున్నారని విద్యార్థిని చెబుతుంది. పవన్ ఎదుట కుంఫు ప్రదర్శన ఇవ్వడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు చెబుతున్నారు. విద్యార్థుల ఆనందాన్ని వారి మాటల్లోనే ఎప్పుడు చూద్దాం.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan Kalyan గారు ఈరోజు చిలకలూరిపేట పట్టణంలో ఉన్నటువంటి శారదా హై స్కూల్కి అయితే మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ప్రస్తుతం మనం విద్యార్థులతో ఉన్నాము. అంటే స్వయంగా ఇక్కడికి ఉప ముఖ్యమంత్రి గారు రావడంపై వీరైతే చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి కూడా వారికి కావాల్సినటువంటి లైబ్రరీ, ఆ స్కూల్కి కావాల్సిన గ్రౌండ్, కంప్యూటర్లు కూడా పిల్లలకి త్వరగానే వారి నిధులతో పంపిస్తామని అయితే కూడా పవన్ Pawan Kalyan గారు తెలియజేశారు. ఇక ఈ ఈ నేపథ్యంలో మనతో స్టూడెంట్స్ ఉన్నారంటే స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చొని ఉన్నటువంటి స్టూడెంట్ ఆ గురుస్వామి అయితే మనతో ఉన్నారు. అంటే ఈ విద్యార్థి ఆ ఎలా ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు విద్యార్థి మాటల్లో తెలుసుకుందాం. చెప్పు గురుస్వామి.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఫీల్ ఆ మూమెంట్లో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్ పక్కన కూర్చునేప్పటికి. మా మదర్ కూడా ఎట్ ఏ టైం నేను సార్ పక్ సార్ పక్కనే ఉండేప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత మే- నేను నాతో పాటు వచ్చిన అమ్మాయి ఇద్దరం కలిసి డిస్కస్ చేసుకొని మాకు స్కూల్కి కావాల్సిన వసతుల గురించి సార్ గారిని అడగటం జరిగింది. సార్ గారు కూడా వాటిని ఓకే చేసి ఆ వసతుల్ని మా స్కూల్కి అందేటట్టు చేశారు. Thank you.
అంటే ఆ స్టేజ్ మీద కూర్చున్న సమయంలో నీతోనే ఆ, ప్రత్యేకంగా మాట్లాడినట్టు కూడా అందరు చూశారు. అంటే ఏం డిస్కస్ చేశారు నీతో సారు?
అంటే ఇప్పుడు స్కూల్లో మీరు ఎలా చదువుతున్నారు, మీకు మార్కులు ఎలాగ వస్తున్నాయి అని అడిగారు. నేను చెప్పాను, నాకు స్కూల్లో బాగానే చదువుతున్నాను సార్, టీచర్స్ కూడా బాగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నేను కూడా బాగానే చదువుతున్నాను. లాస్ట్ ఇయర్ అదే ఎస్ఏ వన్ ఎగ్జామ్ మార్క్స్ అడిగారు, నాకు ఫైవ్ ట్వంటీ వన్ వచ్చినాయి అని చెప్పాను.
ఓకే. అంటే ఇక్కడ స్కూల్లో సబ్జెక్టు టీచర్స్ ఎలా బోధిస్తారు, అంటే మిమ్మల్ని ఎలా క్రమశిక్షణగా చూసుకుంటారు అనే దాన్ని కూడా సార్ నీతో డిస్కస్ చేశారా?
అడిగారు, డిస్కస్ చేశారు. అదే మేము చాలా మీరు ఎలాగుంటారు మీ క్లాస్ రూమ్స్లో, ఫుడ్ ఎలా ఉండిద్ది, డైలీ వండే ఫుడ్, రోజుకి ఎంతమంది వస్తారు స్కూల్కి అలాగ అడిగారు. నేను స్కూల్కి డైలీ మా క్లాస్లో అయితే సెలవు పెట్టకుండా వస్తారని చెప్పాను. తర్వాత మీకు స్టడీ వసతులన్నీ బాగానే ఉన్నాయా అని అడిగారు. బాగానే ఉన్నాయి సార్, ఈ ఇంకేం ప్రాబ్లం లేదు, మాకు అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్పాను.
అంటే ఆ, నువ్వు ఈ స్కూల్లో చదవడం వల్ల ఈ రోజు అమ్మగారిని కూడా ఈ రోజు ఈ మీటింగ్ కి ముఖ్య అతిథిగా పిలిపించి స్వయాన స్టేజ్ మీదనే ఉప ముఖ్యమంత్రి గారి పక్కన కూర్చున్న పరిస్థితి చూస్తున్నా. అమ్మగారు ఎలా ఫీల్ అవుతున్నారు? మీతో ఏం చెప్పారు అమ్మగారు?
అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతో చాలా హ్యాపీగా చెప్పింది. నేను Pawan Kalyan గారితో పాటు ఇలా మీటింగ్లో కూర్చున్నాను, నాకు చాలా సంతోషకరంగా ఉంది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది నా కోసం వచ్చి ఒక స్టూడెంట్గా నేను ఆయన పక్కన ఉంటానని నేను ఊహించలేకపోయాను. అలా మా అమ్మగారు కూడా నాతో పాటు వచ్చేపటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా.
ఇంకా ఇదే కార్యక్రమంలో ఆ Pawan Kalyan గారి దగ్గర అయితే ఒక పద్యాన్ని అయితే వివరించిన విద్యార్థి విద్యార్థిని మనతో ఉన్నారు. విద్యార్థిని మాటలో కూడా తెలుసుకుందంటే స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరే నువ్వు ఆ పద్యాన్ని అయితే భావనతో సహా చెప్పావు. అంటే ఎలా నీ సంతోషాన్ని ఎలా వ్యక్తం చేస్తున్నావు?
నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎదురు చెప్పడం అంటే అసాధ్యం కదా.
ఏ ఏ క్లాస్ చదువుతున్నావు?
ఎనిమిదవ తరగతి ఎనిమిదవ తరగతి చదువుతున్నాను.
అంటే ఆ, ప్రతిరోజు ఆ స్కూల్లో మీకు పద్యాలు కావచ్చు, ప్రతి సబ్జెక్ట్ కూడా వివరణాత్మకంగా ఉపాధ్యాయులు మీకు వివరిస్తున్నారా?
వివరిస్తున్నారు, చాలా చక్కగా వివరిస్తున్నారు తెలుగు ఉపాధ్యాయులు వారందరూ.
ఆ, అయితే మీ పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు? నువ్వు స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర పద్యాన్ని వివరించావు కదా.
మా పేరెంట్స్ అయితే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. అంత అంత పెద్ద డిప్యూటీ సీఎం ఎదురు చెప్పడం అంటే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు అందరు, పేరెంట్స్, వారి చుట్టాలు అందరూ.
ఇంకా అనుకున్నావా ఎప్పుడన్నా డిప్యూటీ సీఎం గారి దగ్గర ఆ, ఇలా నేను ప్రోగ్రాంలో నువ్వు పాల్గొంటావు, మీ పేరెంట్స్ పాల్గొంటారని?
అసలు అనుకోలేదు, ఇట్లా హఠాత్తుగా జరిగింది ఇట్లా.
ఓకే. అంటే నీ సంతోషాన్ని ఎలా వ్యక్తం చేస్తున్నావు?
చాలా సం చాలా హ్యాపీగా ఉంది.
మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా ఆ, చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారి పక్కన కూర్చొని ప్రోగ్రాంలో పాల్గొనడం అయితే మాకు చాలా హ్యాపీగా ఉందన్నారు. ఇంకో విద్యార్థిని ఉన్నారు మనతో. వారు మార్షల్ ఆర్ట్స్ లో కూడా బాగా నైపుణ్యం కలిగి వీరు శిక్షణ బాగా ఈ స్కూల్లోనే శిక్షణ పొంది ఈ రోజు ఉప ముఖ్యమంత్రి గారి వద్ద అయితే వీళ్ళైతే ప్రదర్శన చేసినట్టు మనం అందరం చూసాము. ఆ విద్యార్థి మాటల్లో కూడా తెలుసుకుందాం.
నా పేరు సుమయ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మా మా క్లాసులు చక్కగా జరిగినాయి. ఈరోజు Pawan Kalyan గారు రావడం అంటే మా అదృష్టము. ఆయనను చూడడం అంటే మాటల్లో అసలు అనుకోలేము. చాలా హఠాత్తుగా వచ్చారు ఆయన. మాకైతే క్లాసులు కూడా మంచిగా జరుగుతున్నాయి. ఈరోజు ఆయన ముందు మేము ఇక్కడ నుంచొని మేము ప్రా కుంఫు చేయడం అంటే మా మా మాటల్లో చెప్పలేము. అంత అదృష్టం మాకు దక్కింది. మేము ఏమేమి నేర్చుకున్నామంటే ఫస్ట్ది పంచెస్, ఫేస్ పంచ్ అని ఒకటి, ఇంకొకటి ఏమో మిడిల్ పంచ్, ఇంకొకటి డౌన్ పంచ్, ఇంకొకటి బోత్ హ్యాండ్ జంపింగ్ పంచ్. ఇంకొకటి ఏంటంటే మేము ఆడపిల్లల్ని కిడ్నాప్ చేస్తే ఎలా రక్షించుకోవాలి మేము అది అది కూడా నేర్చుకున్నాం. ఫస్ట్ది ఏంటంటే నెక్ అటాక్. నెక్ నెక్ని ఎలా పట్టుకుంటే ఎలా ఫైటింగ్ చేయొచ్చు అది మొత్తం నేర్చుకున్నాము. ఇంకొకటి ఏంటంటే హెడ్ అటాక్, ఇంకొకటి ఏమో నైఫ్ అటాక్, నైఫ్ అటాక్ ఇంకొకటి ఏమో అప్పర్ నైఫ్ అటాక్.
అంటే ఈ శిక్షణ ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు? మీకు ప్రతిరోజు అంటే ఏదో ఒక టైంలో ఈ శిక్షణ మీకు ఇస్తూ ఉంటారు ఇక్కడ స్కూల్లో?
ఏదో ఒక టైంలో మాకు క్లాసులు జరుగుతూనే ఉంటాయి.
అంటే దీన్ని మీరు ఆ అంటే ఒక కష్టంగా కాకుండా ఇష్టంగా తీసుకొని నేర్చుకున్నారా?
ఇష్టంగానే నేర్చుకుంటున్నాం.
తల్లిదండ్రులు ఎలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు ఈ రోజు మీరు ఇక్కడ ప్రదర్శన చేయడం? స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరే ప్రదర్శన చేశారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మా మమ్మీ వాళ్ళు, మా మమ్మీ మా ఫాదర్.
మరో విద్యార్థులతో మాట్లాడదాం. అంటే ఆ వీరు ఎలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు? ఆ ఇక్కడ స్వయంగా చిలకలూరిపేటలో ఉన్నటువంటి వీరి పాఠశాలకు అయితే ఈ రోజు ఉప ముఖ్యమంత్రి గారు రావటం వీరి సంతోషాన్ని అయితే మాటల్లో తెలుసుకుందాం. వీరి మాటల్లో. పేరు?
Hemasri,
famous famous ఏ class?
eighth D section.
Okay, ఈరోజు జరిగిన ప్రోగ్రాం గురించి.
రావటం మాకు చాలా సంతోషంగా ఉంది.
పేరు?
జాస్మిన్.
జాస్మిన్. ఈరోజు జరిగింది కదా పేరెంట్స్ మీటింగ్, అంటే ఈ మాటల్లో చెప్పండి.
డిప్యూటీ సీఎం గారు మాకు ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ ఇస్తానన్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్లే గ్రౌండ్ ఇస్తానన్నారు, గేమ్స్ ఆడుకునేది. చాలా సంతోషంగా ఉంది. లైబ్రరీ కూడా ఇస్తానన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
షేక్ హఫ్సా ఆజ్మా.
అయితే ఈరోజు ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది కదా, అంటే స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు పాల్గొన్నారు, కలెక్టర్ గారు పాల్గొన్నారు, జిల్లా అధికారులు డిఈఓ గారు పాల్గొన్నారు. అంటే ఈ ఈ భారీగా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఆ జరగడాన్ని ఎలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం?
ఈ ప్రోగ్రామ్ కి పత్తిపాటి పుల్లారావు సార్ వచ్చినందుకు, డిప్యూటీ సార్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మరియు ఆ అమ్మాయి చెప్పినట్టే ప్లే గ్రౌండ్ ఇస్తా అన్నారు, కంప్యూటర్స్ ఇస్తా అన్నారు, లైబ్రరీ ఇస్తా అన్నారు. మాతో చాలా బాగా మాట్లాడారు ఇక్కడ కలిసి చాలా సంతోషంగా ఉంది.
అస్మిత. ఈరోజు మీటింగ్ బాగా జరిగింది. Pawan Kalyan రావడం చాలా సంతోషం. పత్తిపాటి పుల్లారావు గారు వచ్చారు, ఇంకా చాలా సంతోషం.
Pawan Kalyan గారు వచ్చి మాకు ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ అని ప్లే ప్లే గ్రౌండ్ అని ఇస్తానన్నారు. చాలా సంతోషం.
కొంతమంది విద్యార్థులు అయితే ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. పేరు?
హర్షద్. ఈరోజు Pawan Kalyan గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
పేరు?
రత్నకుమార్.
ఈ రోజు స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు ఈ మీటింగ్ లో పాల్గొనంటే మీకు ఏం సూచనలు, సలహాలు చే- విద్యార్థి దశలో మీరు ఎలా ఎదగాలి, ఎలా చదువుకోవాలని అంటే మీకు ఏం సలహాలు సూచనలు చేశారు? ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, పుల్లారావు గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, మీకు ఏం సూచనలు చేశారు ఈ మీటింగ్ లో?
మీటింగ్ లో సైలెంట్ లో కూర్చోమన్నారు, ఏం గొడవ చేయకుండా. ముఖ్యమంత్రి వారు వస్తున్నారుగా సైలెంట్ గా కూర్చోమన్నారు. ఇంకా ల్యాబ్
అంటే స్కూల్ సంబంధించి కొన్ని పరికరాలు కూడా సొంత నిధులతో ఉప ముఖ్యమంత్రి గారు ఇస్తానన్నారు. అంటే ఆ పరికరాలు మీకు స్కూల్ స్వయంగా పంపిస్తున్నందుకు ఆ, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ కూడా ఇస్తానన్నారు సార్.
పేరు?
షేక్ తన్వీర్.
ఓకే. ఈరోజు Pawan Kalyan గారు కొన్ని పరికరాలు అయితే మీ స్కూల్కి ఇస్తానన్నారు. ఆ, ఏమేమి ఇస్తానన్నారు?
Laptop, library books.
ఉమ్, Okay. మీ పేరు?
Sivaramaiah.
Sivaramaiah, ఏ class?
Eighth D section.
Okay. ఈరోజు ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అయితే జరిగింది కదా, అంటే స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారే వచ్చారు, జిల్లా కలెక్టర్ గారు వచ్చారు, DO గారు వచ్చారు. వీరందరూ వచ్చి ఆ ఎలాంటి సలహాలు సూచనలు చేశారు? మీరు విద్యార్థి దశలో ఎలా ముందుకు వెళ్ళాలని మీకు సూచనలు ఇచ్చారు?
అందరు బాగా చదువుకొని వెళ్ళాలని.
పేరు?
షేక్ లాలు అర్షద్.
లాలు ఓకే.
అర్షద్.
ఈరోజు ఈ మీటింగ్ జరగడం వల్ల నీకు ఎలా ఉంది? అంటే స్వయంగా ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి మీకు సలహాలు సూచనలు కానీ, మీ విద్యార్థి దశలో ఎలా చదువుకోవాలి, ఏం చేయాలనేది కూడా ఎలా చే- తెలియజేశారు?
ఫస్ట్ చాలా గర్వంగా ఉంది. ఇవన్నీ విషయాలు చెప్పినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే. మనం మొత్తంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు కూడా చాలా చక్కగా అయితే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్వయంగా ఉప ముఖ్యమంత్రి మా పాఠశాలకు విచ్చేసి మాకు చాలా సంతోషంగా ఉంది, మా తల్లిదండ్రులు కూడా ఆ, చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు అని తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో మనతో ఆ స్కూల్ హెచ్ఎం మేడం అయితే ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం చెప్పండి, స్వయంగా ఉప ముఖ్యమంత్రి ఈ రోజున ఈ స్కూల్కి mega parents teachers meeting three point zero పాల్గొనడంపై అంటే మీ సంతోషం ఎలా వ్యక్తం చేస్తున్నారు? ఆ, అంటే ఈ స్కూల్లో ఎంచుకోవడం జిల్లాలో ఆ, ఏంటంటారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె రత్నజ్యోతి. సార్ మా పాఠశాలను ఎన్నుకోవడం అనేది నిజంగా మా అదృష్టం. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. వాస్తవానికి ఈ ప్రోగ్రామ్ కి సార్ మెసేజ్ లోనే చెప్పారు, అన్ఎక్స్పెక్టెడ్ గా నేను చిలకలూరిపేటని సెలెక్ట్ చేశాను. అది భగవంతుడి దయ. సార్ మా స్కూల్కి రావటం మాకు చాలా అదృష్టం. సార్ వచ్చిన దగ్గర నుంచి కూడాను మా పాఠశాలలో అమలవుతున్న అనేక పథకాల గురించి, పాఠశాలలో ఉన్న సైన్స్ ల్యాబ్ గురించి, కంప్యూటర్ ల్యాబ్, ఎడ్యుకేషన్ తీరు, క్లాస్ రూమ్ కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్థులు ఇంటరాక్ట్ అవ్వడం, వాళ్ళతో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మాట్లాడటం చాలా సంతృప్తి వ్యక్తం చేశారు సార్.
చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. అలాగే డయాస్ మీద కూడా సారు మా పాఠశాలకు సంబంధించిన అనేక విషయాల రిక్వైర్మెంట్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని ఆన్ డయాస్ శాంక్షన్ చేస్తూ సంతకాలు పెట్టారు. ఇవంతా కూడా మా పాఠశాల చేసుకున్న అదృష్టం, మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా నా హయాంలో జరగడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను సార్.
అంటే మేడం, మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు అయితే పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు, ఆ తర్వాత లైబ్రరీ లేదు, కంప్యూటర్స్ లేవు అని కూడా కొంతమంది చెప్పి ఉన్నారు. దానికి కూడా ఉప ముఖ్యమంత్రి గారు నా సొంత నిధులతోనే ఈ పాఠశాలకు లైబ్రరీ కావచ్చు, కంప్యూటర్లు, గ్రౌండ్ అంటే ఆయన సమకూరుస్తానని తెలిపారు. మీరు ఎలా వ్యక్తం చేస్తున్నారు?
సార్, వాస్తవానికి అయితే ఇది ఈ నియోజకవర్గంలో చాలా పెద్ద స్కూల్ సార్. కానీ సిటీలో సెంటర్ అవ్వడం వల్ల ఈ స్కూల్లో ప్లే గ్రౌండ్ లేదు సార్. పిల్లలు ఆటల విషయంలో కొంచెం వెనకబడుతున్నారు. ఈ విషయాన్ని గౌరవ డిప్యూటీ సీఎం గారి దృష్టికి మేము తీసుకెళ్లడం, అలాగే లైబ్రరీ ఉంది కానీ చాలా చిన్న రూమ్ ఉంది. సార్ పుస్తక ప్రియులు, ఆ ఆ తత్వ తాత్పర్యంతో పుస్తకాలు ఇంకెక్కువ మాకు ఇవ్వడానికి సారు అనౌన్స్ చేశారు. దాన్ని కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తర్వాత కంప్యూటర్స్ కూడా, ఎంతమంది పిల్లలకి పది కంప్యూటర్స్ చాలు అమ్మా, నేను ట్వంటీ ఫైవ్ కంప్యూటర్స్ నా సొంత నిధులతో అలాట్ చేస్తున్నాను అన్నారు. ఇవన్నీ కూడా సార్ మాకు ఇచ్చిన గిఫ్ట్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
అంటే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి వీరైతే ఈ మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అయితే నిర్వహించడానికి కార్య కార్యాచరణ అయితే రూపొందించారంటే దీనిపై మీ మాటల్లో చెప్పండి.
సాధారణంగా దేశ భవిష్యత్తు విద్యార్థుల మీదే ఆధారపడి ఉంది. అలాంటిది ఆ విద్యార్థుల భవిష్యత్తును తయారు చేసేది పాఠశాలలో క్లాస్ రూములు, ఉపాధ్యాయులు. మరి ఇలాంటి విద్యార్థులు అనేవాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని గురించి ఉపాధ్యాయులు ఎంత కష్టపడినా పిల్లల గురించి పేరెంట్ ఒక్కరోజన్నా వచ్చి పాఠశాలలో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే వాళ్ళ మెరిట్స్, డిమెరిట్స్, ఎక్కడ వాళ్ళని ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడ ఉపాధ్యాయులు వాళ్ళకి సలహాలు ఇవ్వాలి, ఈ విషయాలన్నింటినీ తెలుసుకోవడానికి ఇది గొప్ప వేదిక సార్. ఇది నిజంగా మంచి ప్రోగ్రాం. ఈ ఉద్దేశంతో అయినా పాఠశాలకు ఉపాధ్యాయులు రావటం, వాళ్ళ పిల్లల గురించిన సమాచారం తెలుసుకోవటం, ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అవ్వటం, ఇట్లాంటివి జరగటం వల్ల పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది సార్. ఇది మంచి ప్రోగ్రాం.
మేడం, మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంటే ఇందాక జరిగిన సభలో మాదక ద్రవ్యాల గురించి అయితే ముఖ్యంగా మాట్లాడారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల వైపు వారి మైండ్ అయితే డైవర్ట్ అవ్వకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదని అయితే తెలిపారు. దానిపై మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? విద్యార్థులు మాదక ద్రవ్యాల వైపు వారి మైండ్ అయితే మళ్ళకుండా.
దురదృష్టం ఏంటంటే నేటి యువత మరి మాదక ద్రవ్యాలకు బానిసలై భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. వాటిని మేము పాఠ్యాంశాల్లో భాగంగానే కాకుండా విలువలు విద్య అనే దానితో ప్రతిరోజు ప్రేయర్లో అలా విలువలు విద్య అనే క్లాసులో కూడా ఇలాంటి యాంటీ డ్రగ్స్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది.
యువత అనేది నాశనం అయిపోతే వారి భవితవ్యం అనేది అంధకారంగా మారింది. కాబట్టి ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టి మేము కూడా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థుల్ని ఆ దిశగా మళ్లకుండా వాళ్ళ మీద ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సార్.
అంటే ఆ స్కూల్లో ఉన్నంత సేపు మీరైతే విద్యార్థులను కాపాడుతూ ఉంటారు. విద్యార్థులు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీరు ఆ విద్యార్థుల తల్లిదండ్రులతో అవగాహన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారా?
నిర్వహిస్తున్నాం సార్. పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించడమే కాకుండా ఇలాంటి పేరెంట్స్ టీచర్స్ డే మీటింగ్స్, తర్వాత మామూలు పేరెంట్స్ మీటింగ్స్ అప్పుడు కూడాను ఉపాధ్యాయులు విద్యార్థులతో వాళ్ళ పేరెంట్స్ తో ఇంటరాక్ట్ అవుతూ ఇలాంటి విషయాల గురించి కేవలం స్కూల్లో ఉన్నంతసేపే కాకుండా ఇంటి దగ్గర పిల్లలతో పిల్లల గురించి ఎలా తెలుసుకోవాలి, ఈ డ్రగ్స్ వైపు మలుచుకోకుండా వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి సలహాలు మేము ఇస్తున్నాం సార్.
ఇంకో అంటే ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి పేరెంట్స్ అయితే, విద్యార్థుల పేరెంట్స్ అయితే ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం. మా ఈరోజు స్వయంగా ఈరోజు చిలకలూరిపేటలో ఉన్నటువంటి ఈ పాఠశాలకు ఉప ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు, డిఈఓ గారు వీళ్ళందరూ పాల్గొని అంటే పిల్లల చదువుపై వాళ్ళ నడవడికపై ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఎటువంటి సలహా సూచనలు చేశారు, తల్లిదండ్రులుగా మీరు ఎటువంటి బాధ్యతలు నిర్వహించాలని మీకు తెలియజేశారు ఈ మీటింగ్లో. ఈ మీటింగ్ ఉద్దేశం
మాకు అన్ని పనులు బాగానే చేశారు. అధికారులు మొత్తం మాకు సపోర్టింగ్ గానే ఉన్నారు. మాకు ఏ వసతి అన్ని ఏవైతే కావాలనుకున్నామో అన్ని వసతులు మాకు కల్పించారు. మాకైతే ఏ ఇబ్బంది లేకుండా ఫుడ్స్ కానీ ఏదన్నా కానీ వచ్చిన పేరెంట్స్ కి అందుబాటులోకి అన్ని వచ్చేసినాయి. అధికారులు మాకు అన్ని సహకరించేశారు.
అంటే ఈ ప్రభుత్వం ఆ పిల్లల పైన ఇంత దృష్టి సారించి విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు కావచ్చు, సీఎం గారు వీళ్ళందరూ కూడా ఈ ఈ మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అంటే ఉపాధ్యాయుల్ని తల్లిదండ్రులను ఒక దగ్గర చేర్చి అయితే మీటింగ్ లాగా ఏర్పాటు చేయటం ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు ఎప్పుడు చూడలే ఇంతకుముందు, ఇదే ఫస్ట్ టైం మేము చూడటం. అది కాక మాకు పవన్ కళ్యాణ్ గారు స్కూల్కి రావటం అన్నది ఇంకా మాకు చాలా సంతోషకరమైన వార్త. ఇది చెప్పాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు అసలు మేము అనుకోలేదు. పది స్కూల్ నుంచి వచ్చినా కానీ మా స్కూల్నే ఎంచుకున్నందుకు మేము ఆయనకి చాలా ధన్య ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము.
అంటే ఆ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించకపోతే అంటే పిల్లల నడవడిక అంటే పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది ఇంతకుముందు మాట్లాడుకునే అంత అవకాశం లేకుండా అంటే ఇప్పుడు ఎలా ఉందంటారు ఈ మీటింగ్ నిర్వహించడం వలన?
వాళ్ళ భవిష్యత్తు ఎలా చెప్పాలి, ఎలా ఎలా అనేది టీచ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు చెప్పిన సార్ చెప్పిన మాట మాత్రం బాగా చెప్పారు మాకు. మా పిల్లల భవిష్యత్తు కూడా ఫ్యూచర్లో ఎదగాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఈ పిల్లలకి ఏదైతే కావాలనుకున్నారో అవన్నీ మాకు సబ్జెక్ట్ చేసినందుకు ల్యాబ్ కానీ, కంప్యూటర్స్ కానీ, గ్రౌండ్ కానీ మాకు అన్ని సదుపాయంలో ఉన్నాయి. మాకు అన్ని అన్ని ఇస్తామని చెప్పి మాకు మా మాట ఇచ్చేసారు.
మనం మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ పాఠశాలను ఉప ముఖ్యమంత్రి గారు సందర్శించడం మాకు చాలా సంతోషంగా ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు అయితే కూడా మనతో తెలుపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ school head madam head master కూడా, అంటే హెడ్ మాస్టర్ మేడం గారు కూడా ఆ పిల్లల నడవడిక, పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అంటే వారి విద్యార్థి దశలో వారి మైండ్ మాదక ద్రవ్యాల వైపు వెళ్లకుండా కూడా ఆ, చాలా అవగాహన కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నాము. పిల్లలు ఇంటి దగ్గరకు వెళ్ళిన తర్వాత కూడా వారు నడవడిక గురించి తల్లిదండ్రులు కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని మనతో తెలుపుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. స్వయాన అంటే మేము ఇంతకుముందు సినిమాలలో టీవీలో చూసి ఆనందపడే వాళ్ళం. ఈ రోజు స్వయంగా ఆ ఉప ముఖ్యమంత్రి గారు మా స్కూల్కు ఇచ్చేసి ఆ మా పక్కనే కూర్చోవడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉందని అయితే మనతో తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సాగర్తో శ్రీను, పల్నాడు జిల్లా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.